సాయన్ అయితే ఫస్ట్ నుంచి చాలా కష్టపడ్డాడు. ఓవరాల్ స్ట్రైక్ కొట్టంగానే ఛానల్ అయితే ఎగిరిపోయింది. కానీ ఇప్పుడు ఈ ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నా.
அந்த ஆகாயம் போதாத பறவை ஒன்று.
సో ఇప్పుడు ఇమ్రాన్ అయితే సాయన ఫోన్ చేస్తుండు.
అన్నా thank you thank you so much అన్న, నువ్వు support చేసినందుకు. నా ఛానల్ పోయినా బాధ కన్నా వీనికి వీడు నాకు support చేసిండు చూడు. గోల్డ్ బటనే కొడతా, ఇక ఫిక్స్ అయిపోయినా నేను, గోల్డ్ బటనే కావాలి నాకు.
అదేంది ఇప్పుడు డైరెక్ట్ సిల్వర్ వద్దుగా.
నీకు సిల్వర్ ఇక మర్చిపోయినా నేను.
సాయన గురించి వచ్చిన సాయన ఒక ఫోన్ చేయగానే అబ్బా వాసన వస్తుంది, అబ్బా వాసన వస్తుంది.
అగ్గి మళ్ళా
ఇక గంగవాడు కొంచెం వేరే నెక్స్ట్ లెవెల్ అయితే సపోర్ట్ అయితే చేసిండు మనకి. హలో అందరికీ welcome back Musa Sai Yadav two. మన ఛానల్ పాత ఛానల్ అయితే పోయింది కదా, దానికి నాకు ఒక ధైర్యం అయితే వచ్చింది. ఏంటంటే చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్కి ఒక్కోళ్ళకి ఒక్కోళ్ళకి పడది. నాకైతే చాలా మంది హెల్ప్ చేసిర్రు ఈ విషయంలో. ఆ బబ్బన్న కానీ, గంగవాడు కానీ, మన పల్లె ప్రసాద్ కానీ, ఇంకా ఇమ్రాన్ అన్న కానీ, కార్తిక్ కానీ, ఇంకా వాంటెడ్ గాడు కానీ, చిన్న కానీ, చింటూ కానీ, చాలా మంది. ఇక పేర్లు అయితే చెప్పొద్దు, అంతమంది హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి నా మనసు పూర్తిగా నా సబ్స్క్రైబర్స్ నన్ను నచ్చి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసిరో వాళ్ళ తరఫు నుంచి మీ అందరికీ హార్ట్ఫుల్గా thank you. ఇంకోటి, పోయిన బాధ కన్నా నాకు కొత్త ఛానల్ అనే సంతోషం ఉంది. ఎందుకంటే కొంతమందికి మా సపోర్ట్ చేయాలంటే చాలా కష్టం, సపోర్ట్ చేయరు. ఎందుకంటే ఎవరి ఛానల్ వాళ్ళు చూసుకుంటారు కాబట్టి సపోర్ట్ చేయరు. ఇంత ఇంత బలం ఉందా నాకు అన్నట్టు ఫుల్ ఖుషి అయినా నేనైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ కామెంట్లు అయితే చంపేసిరు బబ్బన్న గురించి అయితే, అన్న బబ్బన్న స్టోరీ పెట్టిండు, నా మేమందరం సపోర్ట్ ఉంటామని. ఇక గంగవాడు కొంచెం వేరే నెక్స్ట్ లెవెల్ అయితే సపోర్ట్ అయితే చేసిండు మనకి. ఒకసారి నా ఛానల్ పోయినా బాధ కన్నా వీనికి వీడు నాకు సపోర్ట్ చేసిండు చూడు.
నాకు చేయడు అట్లా అని చెప్పి నీకు చేస్తున్నాడు.
జర గొంతు కూడా వస్తుంది రా.
చెప్పు.
గంగానికి జ్వరం వచ్చింది, ఆయన వచ్చిండు సాయి గురించి.
వీడియో కోసం వచ్చిండు, జ్వరం వచ్చినా అని.
నేను సాయన గురించి వచ్చిన సాయన ఒక ఫోన్ చేయగానే అబ్బా వాసన వస్తుంది, వాసన వస్తుంది.
అగ్గి మళ్ళా ముద్దు ముద్దు.
సెంటు వాసన వస్తుంది అంటుండు.
గుర్తుపెట్టు.
అన్నయ్య అలా రోయ్ అమ్మ నాకు తగ్గొస్తుంది
అయ్యో ఏమైంది?
జ్వరం వచ్చిందని ఆగబాబా.
అందుకొచ్చిన పబ్బులు తక్కువ చేయాలా?
నువ్వు ఇవాళ తీసుకోవాలా ఛానల్ ఇప్పుడు వస్తుంది మళ్ళా.
నేను తీసుకోవద్దు అంటున్నా ట్యాంక్ బండ్ మీదకి.
వచ్చే అవసరం లేదు, ఈ ఛానల్లే వాళ్ళ లక్ష దాటుతుంది ఇప్పుడు.
అవా అప్పుడు లక్ష దాటుతుంది మళ్ళీ. ఏందన్నా గిట్లా ఎంత దావా లేకపోతే అరే
నాకు లక్ష వద్దు, ఆ లక్ష ఉండే అది వద్దు నాకు, గోల్డ్ బటనే కొడతా.
అదేంది ఇప్పుడు డైరెక్ట్
ఇక ఫిక్స్ అయిపోయినా నేను, గోల్డ్ బటనే కావాలి నాకు.
ఏ
సిల్వర్ వద్దుగా
నీకు సిల్వర్ ఇక మర్చిపోయినా నేను. ఏదైతే ఏడవైందో ఆడనే దోలాడుకోమంటారు దేవుళ్ళు పెద్దోళ్ళు, మనం ఆడనే దోలాడుకుంటాం. ఇప్పుడు డైరెక్ట్ గోల్డ్ గోల్డ్ కొడతా ఏమన్నా కానీ.
ఇద్దరు దోలాడరా పరపర గోల్డా దోలాడరా పరపర గోల్డా.
ఇక వచ్చింది ఇక వచ్చింది.
చిన్న
ఆ చిన్న
అన్న ఏడా
అన్నా thank you thank you so much. ఇగో నేను వీడియో చేస్తున్నా లైవ్లోనే, నువ్వు ఫోన్ చేసినవరా?
అన్న ఎందుకన్నా ఏం వీడియోనా?
ఈ యూట్యూబ్ది వీడియో చేస్తున్నా. నాకు ఇట్లా మనోళ్ళు అంటే నా ఇన్ఫ్లుయెన్సర్ చాలా మంది, చిన్న కానీ చింటూ కానీ బబ్బన కానీ గంగువాడు కానీ, ఇంకా మన ఎవరు నరేష్ పర్షన్ బాయ్స్ నరేష్ కానీ చాలా మంది హెల్ప్ చేసిర్రు. మీ అందరి గురించి హార్ట్ఫుల్గా thank you అని ఒక వీడియో పెట్టినా, నువ్వు ఇప్పుడే ఫోన్ చేసినావు నాకు.
నేను వీడియో కోసమే ఫోన్ చేస్తాను, వీడియో రేపు కొడదామని చెప్పి నీతోటి.
అరే thank you thank you thank you రా చిన్న.
అన్న అన్న
రేపు కొడతావా అన్నాడు.
కొడదాం కొడదాము, నాకు support చేస్తున్నా నా అట్లా అంటున్నా. రేపు చేద్దాం అంటుండు కదా, support చేయడానికే కదా వీడియో చేద్దాం అంటుండు. ఇంకా చిన్న చెప్పాలరా.
నమస్తే గోపన్న.
హలో చిన్న బ్రో, అవయ్యో బ్రో,
అన్న fine fine, what about you అన్న?
Good bro.
అరే ఇంగ్లీష్ ఏడన్నా వేసుకున్నావురా చిన్న?
ఎప్పటి నుంచి వస్తా అన్న, కానీ ఇక ఇప్పుడు
జరా ఈ ఈ గంగవానికి నేర్పిరా అంటే జరా లేడీస్ తోటి మాట్లాడనీకి అయితలే దానికి.
బాబా నేను ఎప్పుడన్నా
గంగవానికి
గంగు తెలుగులోనే మంచిగా అప్డేట్ చేస్తుండు, మళ్ళీ ఇంగ్లీష్ అయితే మళ్ళీ అమెరికాలోనే పట్టాల్స్తాడు ఇక.
ఆడ ముందే రసికున్నాడు.
అట్లా అంటావా?
అన్నా నువ్వు నిజంగా అట్లా అనుకుంటున్నా తెలుసా మీరు అట్లా అంటుంటే.
మంచోడు గంగుకి పోరీలేరు. ఏ అమ్మాయిలు ఉంటే ఇట్లా అన్నాన్ని కామెంట్ చేయండి.
అరే ఎవడు ఏం చేయకపోయినా నా పేరు చెప్తారు, బదలాం లేపుతారు ఎవరు? అట్లా కాదనా, నాకు నిజంగా నచ్చి I love చెప్తే కూడా కామెడీ చేసిన అనుకుంటారు.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం. ఈ ఈ ముఖం చూసి పోర్లు అంటే వాడడు, పోర్లు వీనంటే వాడడు అంటే నువ్వు వదిలేస్తారా? లైట్ తీసుకుంటా.
అది కాదనా,
ఏ కామెంట్లో అన్నాన్ని పెట్టండి, సంతోషిస్తాడు.
నేను చెప్పాలా చెప్పాలా?
ఇప్పుడు నాకు పనులు ఏనికి అవుతున్నా. నువ్వు ఒప్పుడు ఇవాళ వేసుకోరు, రేపు నేను వేసుకున్నా సాయనతో నేను నా ఛానల్ వేస్తాను వీడియో రేపు.
ఒక్క నిమిషం ఇమ్రాన్ నాకు ఫోన్ చేస్తా ఆగరా.
అన్న సరే అన్న.
సో ఇప్పుడు ఇమ్రానాకైతే సాయన ఫోన్ చేస్తుండు, రెస్పాన్స్ చూసాం ఏం చేస్తాడు ఇప్పుడు.
అరే ఇట్లుంటే పోరా, ఇట్లుంటే.
నంబర్ చూపి అన్న
ఏ వద్దు మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి నా దగ్గర ఉంది అనుకుంటా
ఒకసారి చూపి.
ఇమ్రాన్ నంబర్ చెప్పాలా మీకు?
నంబర్. ఇది ఇది కట్టప్పది, కట్టప్పది అంటే ఇస్తా number.
Eight six eight six three nine.
Hello అన్నా thank you thank you so much అన్నా నువ్వు support చేసినందుకు.
అట్లా ఏం లేదు అసలు. ఎట్లా ఏమైంది?
ఇక అదే అన్న స్ట్రైకులు పడ్డాయి.
ఎవరు ఎవరు కొట్టిరు?
ఇక అది దోలాడుతురు అన్న, మన టీం గిట్లా దోలాడుతురు.
ఆ,
ఇక అది పెద్ద లెవెల్లో అవుతుంది.
ఆ.
ఇక దోలాన్న ఏం చేసేది ఉందన్న, ఇక ఈ ప్లెక్కేనైతే కొట్టలే, కడుపు మీద కొట్టిందనే బాధ.
లేదు లేదు, అట్లా ఏం లేదు. ఏమన్నా ఉన్నా?
ఏంటంటే బబ్బన్నతో వీడియో పోయిన తర్వాతనే పోయిందని నాకు డౌట్ అన్న.
అరే
ఆ, ఎందుకు ఇక కొట్లాటలు ఏమన్నా చేసిరా లేకపోతే ఎందుకు కావాల్సిన కొట్టిందా ఇది?
అన్న కొట్లాటది ఏం లేదన్న, ప్రతి ఒక్కరు కొట్లాటది పెడుతురు కాబట్టి కొన్ని ఏమో అన్న, ఇక ఎవరిని అనేటట్టు ఏం లేదు ఇక.
ఉమ్, ఉమ్.
అన్న
ఉట్టిగా అయితే పోదు, ఎవరైనా కొడుతూనే పోతుంది. ఉట్టిగా ఎవరిది పోదు.
అన్న
ఆ, మరి ఎట్లా ఏం చేస్తావు?
ఇక నాకు ఇంతగానం support చేసినావు, thank you. బబ్బన్నకు thank you, గంగుకి thank you, నరేష్కి thank you, me team అందరికీ thank you so much అన్న
A support ఏం లేదు. ఏ, అట్లా ఏం లేదు.
మా ఛానల్ తరఫు నుంచి.
వీడియో కావాలన్నా support చేస్తాడు.
అన్న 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 అన్న
సో మన సాయన ఛానల్ అయితే పాపం బబ్బన్ అయితే స్ట్రైక్ కొట్టి పోగొట్టిన వీడియో చూసినట్టు కదా మీరు ముందే. చెప్పానా?
లేదు లేదు లేదు
అరే అది కామెడీ అని చెప్పాను ఓకే మీ.
ఆ చెప్పాలా మళ్ళా?
లేదు లేదు అది స్ట్రైక్ అనేది బబ్బన్న కొట్టలేదు, అది ఒక ప్రాంక్ మాత్రమే.
అరే
అది ప్రాంక్,
అందరూ నిజంగా అందరూ
కమెంట్లు వస్తున్నారా?
ప్రాంక్ అది.
అనుకుంటారు తప్పది.
కాకపోతే
కొంచెం ఇది మన సెకండ్ ఛానల్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇట్లా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ వీడియోకి దాదాపు three lakhs eighty thousand hype చేసిరంటే చాలా చాలా thank you so much నా తరపు నుంచి. సాయి బ్రో ఎంతో కొంత ఓ వన్ పర్సెంట్ వచ్చినా నేనైతే ఫుల్ ఖుషి అవుతా వచ్చిర్రు అనుకుంటున్నా.
అన్న
మన గంగు తరపు నుంచి ఒక టెన్ పర్సెంట్
స్ట్రైక్ కొట్టినట్టు కొట్టండి మాట్లాడుతూ అంటారు.
ఏ లేదు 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 ఎవరు కొట్టలే.
అయితే చూడండి ఆ స్ట్రైక్ నేను కొట్టలేను, ఎట్లా కొట్టినా
ఇక మనోళ్ళు ఎవరు కొట్టరు, కొడితే ఇట్లా బయటోళ్ళే చేసిండొచ్చు.
మన చేతిలో ఉన్నది యాక్చువల్గా.
ఎంసీ ఎంసీఎన్ అని చెప్పేసి ఒక టీం ఉంటుంది, ఒక కంపెనీ, ఒక ఎట్లా అంటే అది చాలా మంది ఒక గ్రూప్ లాగా గ్రూప్ లాగా ఫామ్ అవుతారు, వాళ్ళు మాత్రమే కొట్టగలుగుతారు, ఇండివిజువల్గా ఎవరు కొట్టలేరు అంతే. ఇది నాకు కమెంట్లు పెడతారు స్ట్రైక్ కొట్టినో కొట్టినో అని చెప్పేసి, జర ఏమనుకోకండి. చలో ఇప్పటిదాకా సాయికి ఎంతైతే support చేసారో thank you so much. ఇంకా ఫ్యూచర్లో కూడా చాలా support చేయాలి. అందరికీ వాళ్ళ మమ్మీది ఏదైతే కోరిక ఉందో వాళ్ళ మమ్మీ
లేదు లేదు ఇప్పుడు
గోల్డే
గోల్డెన్
గోల్డే
గోల్డే గోల్డ్ గోల్డే
గోల్డ్
అంతే, బద్లకి బద్లా తీసుకున్న నాకు ఇష్టం.
గోల్డ్ వాటర్.
చలో డన్.
ఇగో మనడు ఏదైతే కోరుకుంటుంటో ప్లీజ్ అది మాత్రము మీరు అయ్యేలా చేరాలని చెప్పి నేను అనుకుంటున్నా.
నాకు అది వద్దుగా,
Thank you so much. ఇప్పటివరకు
కష్టపడతాము, కష్టంకైతే ఫలితం అయితే మీరు ఇవ్వాలి, మీరు ఇవ్వాలి.
మూడు వందల నా రామ్కోటిలో చేపిస్తే రెయిన్ ఫ్లవర్ వచ్చింది.
అది ఎంత అది కాదురా, ఇగో అది తెచ్చుకుంటే పైసలు నోడు బీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాడు, ఆయనకి మనకు తేడా ఉండదు.
టాలెంట్ టాలెంట్ చూపించాల టాలెంట్.
అదే ఆయనకి మనకు తేడా ఉండదు, నీకు ఆయనకి తేడా ఉండదు.
వానికి ఫస్ట్ ఆఫ్ ఆల్
మూడు వందలకు తెచ్చుకుంటే అదే అంటున్నా.
వానికి ఏం లేదు కదా,
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
చలో అన్నయ్య చెప్పింది కదా కొంచెం హైప్ చేయమని చెప్పి, అదైతే మర్చిపోకండి. కిందనే ఉంటుంది స్క్రీన్ మీద ఇట్లా ఇస్తాను నేను. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇట్లా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలతో మేము ముంగటికి వస్తా. ఫుల్ డీటెయిల్స్ అనేది నెక్స్ట్ వీడియోలో ఎవరు స్ట్రైక్ కొట్టిరు, ఎవరు ఏ టీం చేసిందో ప్రతి ఒక్కరు డీటెయిల్స్ అనేది మేము ముంగట తీసుకొని వస్తా. నేనైతే వాళ్ళనైతే వల్దా అంటే ఎట్లా వల్దానంటే మళ్ళీ కొట్లాడు పంచాయతీ అది కాదు, వాళ్ళని తెచ్చి వాళ్ళతో వీడియో పెట్టి దాని తర్వాత ఈ బాధ ఇంకోటి వాడవద్దు అన్నట్టు వాళ్ళని అనేది బ్లేమ్ చేసేస్తాను నేనైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, అంత గలీజ్గా చేస్తాను నేను. ఏంటంటే పెండతోటి దానికి అభిషేకం చేసి మరి ఇంకోసారి ఇంకో వేరునికి చేయొద్దురా అన్నట్టు మంచిగా.
అది మనం చెప్పవద్దు, చేసి చూపించాలంత లైట్.
చలో
ఆయనకి ఆకలి అవుతుందంట.
ఆకలి వచ్చింది,
జ్వరం వచ్చింది, జ్వరం వచ్చింది.
అట్లా ఇగో ఇట్లా
చూసినావా మా పంది పిల్లకి జ్వరం వచ్చిందంట.
ఇట్లా అంటున్నారు.
కానీ మంచోడు, కానీ మంచోడు.
సో సాయన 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 Channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి.
ఆడెక్కడ మంచోడు, జోక్ అది. మంచోడు అనే జోకు, మంచోడు అనే
చెప్పు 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 చెప్పు
సో
జోకు.
చెప్పు చెప్పు.
మన సాయన అయితే ఫస్ట్ నుంచి చాలా కష్టపడ్డాడు. ఓ రోజు స్ట్రైక్ కొట్టంగానే ఛానల్ అయితే ఎగిరిపోయింది. కానీ ఇప్పుడు ఈ ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నా. రైట్.
அந்த ஆகாயம் போதாத பறவை ஒன்று.
చలో చూసిరు కదా ఈ వీడియోని అయితే చాలా మంది మన ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ పల్లె ప్రసాద్ కానీ నేను ఇక పేర్లు ఎందుకంటే ఇక అందరికీ చెప్పలేను, అంతమంది మనోళ్ళు అయితే చాలా support చేసిర్రు.
వద్దు, పేర్లు తీసే, పేర్లు కట్ చేయి.
పర్సన్ బై టీమ్ కానీ బబ్బన్న కానీ ఇంకా చాలా మంది ఇక పేర్లు అయితే ఫస్టే చెప్పేసిన. వాళ్ళందరికీ మనసు పూర్తిగా మా ఛానల్ తరఫు నుంచి thank you so much. ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబర్స్ మీరు మెయిన్ ఈ వీడియోకి ఒక్క వీడియోకే ఇంతగానో హైప్ చేసిరంటే చాలా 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 thank you. చలో ఇంకా కొత్త వీడియోలతో మేము ముంగటికి వస్తా. చలో బాయ్.